వైరూడమసాయన్న కలివిలో కొట్టిండు, అబీదొల్లకు పెట్టిండే. ఆ పేదలకు కూలకు పటబత్తే ఆదేశండు. శుభోదయం కలిగి పుట్టింది ముఖ్యమంత్రి పత్తి బంగారం
చెప్పండి, ఏమన్నా చెప్పండి.
అన్న.
నమస్కారం. ఇవాళ
కనపడుతుంది లోగో.
ఫిబ్రవరి 4వ తారీఖు నాడు సోషల్ జస్టిస్ డేగా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆనాడైనా ఈనాడైనా ఇందిరమ్మ నాటి నుంచి ఈనాటి వరకు అన్టచబుల్ గా ఉన్నటువంటి ప్రజలకి వాళ్ళ వీధిలోకే గుడి తీసుకెళ్లి, వాళ్ళ వీధిలోకే బడి తీసుకెళ్లి వాళ్ళని హక్కున చేర్చుకున్నటువంటి పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. వాళ్ళకి చేసినటువంటి రిజర్వేషన్ల ద్వారానే కొంత మెరుగైన జీవితం వరకు ముందుకెళ్లారన్నది ముమ్మాటికి వాస్తవం. ఇవాళ సోషల్ జస్టిస్ డే అని ఎందుకు చెప్పారు ముఖ్యమంత్రి గారంటే, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అసమానతలు లేకుండా ఒక సమాజంలో గుర్తింపు ఉండాలి ఈ జాతులకు అని చెప్పేసి కులగణన చేపట్టారు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా ఇవాళ క్లియర్ గా డేటా అడుగుతారు. డేటా అడిగితే కులగణన జరగాలి. ఆ కులగణనకి పునాది ముఖ్యమంత్రి గారు వేశారు. ఇవాళ ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలుగా, 40 సంవత్సరాలుగా చిరకాల పోరాటంగా ఎంతో మంది బిడ్డలు, మాదిగ బిడ్డలు వాళ్ళ యొక్క ప్రాణాలు అర్పించి మాకు వర్గీకరణ జరుగుతుంది, మా జాతులకు న్యాయం జరుగుతుంది అని ఆలోచించినటువంటి వాళ్ళకి, జరిగినటువంటి వాళ్ళకి ముఖ్యంగా ఇవాళ దామోదర రాజనరసింహన్న గారు కీలక పాత్ర పోషించారన్నది అక్షర సత్యం. ఎలాగో అనేది ఈ సమాజానికి తెలవాల్సినటువంటి అవసరం ఉంది. కొద్ది మంది మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలను కూడా వాళ్ళు మర్చిపోయి ఇలా జాతి బిడ్డకు న్యాయం జరుగుతుంటే నువ్వు న్యాయం ఎట్లా చేస్తావు అనే విధంగా ప్రశ్నించే విధంగా ఉంది. ఇవాళ నీ జాతి బిడ్డ మంత్రి అయితే సహించలేనటువంటి మీరు ఇవాళ దామోదర రాజనరసింహ గారిని ఆయన మంత్రి పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకు తొలగించాలి? ఎందుకు తొలగించాలి అంటే ఆ జాతుల కోసం నిలబడ్డందుకు చేయాలా? ఆ జాతులకు సప్లాన్ చేసినందుకు వెలివేయాలా? లేదంటే ఆ జాతుల పక్షాన నిలబడ్డందుకు ఆత్మగౌరవంగా బతకండి చెప్పినందుకు ఆయనని బర్తరఫ్ చేయాలని నేను ఇవాళ సోదరు మందకృష్ణ మాదిగ గారిని అడగదలుచుకున్నా. సో ఇవాళ మీరు ఏది మాట్లాడినప్పటికీ కూడా కింది వర్గాల గురించి మాట్లాడతారని సమాజం అనుకుంది. కానీ నిన్న మీరు మాట్లాడినటువంటి మాటలతో మీ ఎజెండాలో ఇంకేదో ఎజెండా ఉందని అది బహిరంగ ఎజెండా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని తెలియజేస్తున్నాం. ఇన్ని సంవత్సరాలు, 30 సంవత్సరాలు మీరు చేసినటువంటి పోరాటం, నిన్న పెట్టిన ఒక ప్రెస్ మీట్తో మీరు చేసిన ఉద్యమం, మీరు చేసిన పోరాటం కూడా నీరుగారిపోయే పరిస్థితి మీరే తెచ్చుకున్నారని ఈ సందర్భంగా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ అట్టడుగున ఉన్నటువంటి మాదిగ జాతి బిడ్డలకి కూడా, అంటే గతంలో చంద్రబాబు నాయుడు సమయంలో 7% ఉంటే ఇవాళ ఆ పర్సంటేజు 9.8కు చేరింది. ఏబిసి మూడుగా డివైడ్ చేసిన దాంట్లో సి కేటగిరీలో కూడా మాదిగ ఉపకులస్తులకి 0.12% వాటా ఇక్కడ కూడా మాదిగలకే న్యాయం జరిగింది. అట్లాగే గ్రూప్ 1 అంటే ఫస్ట్ గ్రూప్ ఏదైతే చేశారో దాంట్లో కూడా ఆ జాతి బిడ్డలకి దాదాపుగా వాళ్ళకి ఇక్కడ 77.57 ఉంటే వాళ్ళకి కూడా ఇక్కడ న్యాయము ఉపకులాలకే ఇక్కడ చేరింది. సో ఓవరాల్ గా ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే 9.8 వచ్చినాక దాన్ని అక్కసుగా అంటే మా కృష్ణ మందకృష్ణ మాటలో నాకు అర్థమైంది ఏంటంటే కింది వర్గాలని కూడా పైకి తీసుకురావడానికి ఇష్టం లేదు, ఇంకా పోరాటాలే చేయాలా, ఈ పోరాటాల్లోనే మీరు మలగాలనే విధంగా అన్న భాష ఉన్నదని నాకు అర్థమైంది. కాబట్టి ఇలాంటివి వక్రీకరణ ఉంటే సరి అయిన సందర్భంలో అసలు వాస్తవానికి దామోదర చాలా మందికి తెలియదు, పని చేయడమే తెలుసు తప్ప ఆ పని నేను చేసిన చెప్పుకునే తత్వం ఆయనది కాదు. కాబట్టి ఈ సమాజానికి అర్థం కావాలి, ఎప్పుడూ కూడా ఏ జాతి వాళ్ళని కూడా తక్కువ చేసి మాట్లాడడం తెలియదు. మంచిగా చదవండి, పరిజ్ఞానం పెంచుకోండి, దానితో పాటుగా ఇవాళ ఈ సమాజంలో నువ్వు ఆత్మగౌరవంతో తల ఎత్తుకొని బతకమని చెప్పేటువంటి నేచర్. అలా.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.